హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం కమ్మ కమ్మగా టేస్టీగా గోరు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? గోరు చిక్కుడుకాయ కర్రీ ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనంత టేస్ట్గా ఉంటుందండి. ముందుగా గోరు చిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి పైన కింద తొటం తీసుకుని ఇలా మీడియం సైజుగా తుంచుకోవాలి. ఇక్కడ ఉన్న చిక్కుడుకాయలు మొత్తం ఇలానే తుంచుకోవాలి. గోరు చిక్కుడుకాయ కర్రీకి మొదటిగా కావాల్సినవి చిక్కుడుకాయలు, ఎర్రగడ్డలు, 4 పచ్చిమిర్చి, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, పల్లీలు ఉంటే చాలండి, సింపుల్గా కర్రీ అయిపోతుంది. ఇప్పుడు రోలు తీసుకుని పల్లీలు వేసుకుని దంచుకోవాలి. మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. పల్లీలని బరకగా దంచుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే రోట్లోకి పచ్చిమిర్చి వేసుకుని దంచుకోవాలి. పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకుని దంచుకోవాలి. తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మీడియంగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకుని దంచుకోవాలి. వీటిని బరకగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే రోట్లోకి కొద్దిగా చిక్కుడుకాయలు వేసుకుని దంచుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలానే దంచుకోవాలి. చిక్కుడుకాయల్ని బరకగా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బరకగా దంచుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. ముందుగా పొయ్యి వెలిగించి పొయ్యి మీద బాండ్లి పెట్టుకుని బాండ్లీలోకి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కాస్త చిట్పట్లాడాక ముందుగా దంచుకున్న ఎర్రగడ్డల పేస్ట్ వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలు కాస్త దోరగా ఫ్రై అయ్యాక దంచుకున్న చిక్కుడుకాయలు తొక్కుని వేసుకుని కలుపుకోవాలి. వీటిని కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీల పౌడర్ వేసుకుని కలుపుకుందాం. చిక్కుడుకాయలు దోరగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు, 1.5 స్పూన్ ధనియాల పౌడర్, మీరు తినగలిగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి.
గోరు చిక్కుడుకాయల కర్రీ ఒక్కసారి టేస్ట్ చేశానండి, నా ఫేవరెట్ కర్రీ అయిపోయింది. మీకు కూడా నాలాగా ఏదైనా కర్రీ నచ్చుంటే కామెంట్ చేయండి. చిక్కుడుకాయలు పూర్తిగా ఉడికిపోయాయండి. చివరగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. బాండీని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. గోరు చిక్కుడుకాయ కర్రీ అన్నంలోకి కలుపుకొని తిన్నానండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.